Asia ఖండంలోనే రెండవ అతిపెద్ద వ్యవసాయ మార్కెట్ అయినటువంటి warangal ఎనుమాముల వ్యవసాయ మార్కెట్ వద్ద ఉన్నాము. ఈ వ్యవసాయ మార్కెట్కు మాత్రం గత కొద్ది రోజులుగా మిర్చి భారీగా తరలి వస్తుంది. ఈ నేపథ్యంలో అసలు మిర్చి ధరలు ఏ విధంగా ఉన్నాయో రైతులను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
ఆసియా ఖండంలోనే రెండవ అతిపెద్ద మార్కెట్ అయినటువంటి warangal నగరంలోని ఎనుమాముల వ్యవసాయ మార్కెట్ ఎర్ర బంగారంతో ఎరుపెక్కింది. మార్కెట్కు మిర్చి భారీగా తరలి రావడంతో కలకల్లాడుతుంది. సీజన్ ప్రారంభంలో రెండు వేల నుంచి పదివేల వరకు బస్తాలు రాగా సంక్రాంతి తర్వాత నుంచి మార్కెట్కు మిర్చి భారీగా తరలి వస్తుంది. గత నాలుగు రోజుల నుంచి అత్యధికంగా వేల సంఖ్యలో మిర్చి బస్తాలు వచ్చాయి. మిర్చి పంట ఎక్కువ రోజులు నిల్వ ఉంచితే పాడైపోయే ప్రమాదం కూడా ఉంటుంది. దీంతో ఆలస్యం చేయకుండా మిర్చి పంటను అమ్ముకునేందుకు రైతన్నలు మార్కెట్కు పోటెత్తారు. మిర్చి బస్తాలతో మార్కెట్ యార్డ్ నిండిపోయింది. మిర్చి రాక పెరగడంతో అర్తి ఖరీదు వ్యాపారులతో పాటు గుమస్తా, హమాలి ఇతర కార్మిక వర్గాలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. తేజ రకం మిర్చికి అత్యధికంగా క్వింటాకు ఇరవై వేలకు పైగా ధర పలికింది. ఆరుకాలం కష్టపడి ఎన్నో రూపాయలు వెచ్చించి పండించిన మిర్చి పంటకు తగిన ధర దక్కడం లేదంటూ రైతన్నలు తెలిపారు. గత ఏడాదితో పోలిస్తే ఈసారి మాత్రం ధరలు కాస్త తగ్గాయని వాపోయారు.
మేము ఒకప్పుడు పోయినసరే ఒక కింటాకు ఇరవై వేల నుంచి ఇరవై రెండు వేల దాకా అమ్మింది. ఆ రోజు కూలికి కూలి ఆడ మనిషి ఒక కూలికి వచ్చిన దానికి రెండు వందలు నూట యాభై రూపాయలతోనే నడిచింది అప్పుడు. ఈరోజు మూడు వందలు లేదా నాలుగు వందలు ఒక్క మనిషికి నాలుగు వందల రూపాయల చొప్పున నడుస్తుంది. మిర్చి గింజలకు చూత అప్పుడు కొన్నప్పుడు ఒక ప్యాకెట్కు రెండు వందల ముప్పై రూపాయలు నాలుగు వందల ముప్పై రూపాయలు పోయినసారి అమ్మింది. ఈసారి ఏడు వందల ముప్పై రూపాయలు ఒక ప్యాకెట్ వచ్చేసింది, వెయ్యి రూపాయల వరకు వచ్చేసింది. దానివల్ల రైతుకు ఏం గిట్టుబాటు ధర లేక వెనుకబడిపోయే అవకాశం ఉంది. ఎందుకైనా మంచిది రేటు ఒకప్పుడు మొన్నటి మొన్నటి క్రమంలో సుత ఇరవై మూడు వేల ఐదు వందలు ఇరవై నాలుగు ఇరవై నాలుగు వేల దాకా అమ్మిన సంఘటన ముందుంది. ఈ మధ్యలో ఈ రెండు వారాల కాంచి మార్కెట్ లేదంటూ రైతులు రేపు మార్కెట్ ఉండదు బాబు, ఎల్లుండి మార్కెట్ ఉండదు అంటే తెగబడి రైతులు తొక్కకుండా రావడం జరిగింది. అందులో సముఖంగా రేటు డౌన్లో పడుతుంది. డౌన్ ఇరవై రెండు ఇరవై రెండు వేలు వచ్చేసి హై రేట్ అయితే ఈరోజు పదిహేను వేలు, పదివేలు, పద్నాలుగు వేల రూపాయలు ఆ రకంగా కొనడం జరుగుతుంది. మాకు రైతుకు గిట్టుబాటు ధర లేక మేము వెనుకబడే అవకాశం ఉంది. అందరూ దీన్ని అర్థం చేసుకొని కల్పించగలరని మనవి చేస్తున్నాను.
మిరపకాయ మిర్చీలు తెస్తే ఏం రేటు లేదు, లేక తీసే చేతితో పట్టుకొత్తా కూడా తీసేస్తారు. పదనున్నది అంటారు, ఇది అంటారు. మబ్బులకు తేమ వచ్చింది, తోదనేసిన వాళ్ళు ఎవరు లేరు. రైతులు కొట్టుకొని చస్తారు. మా ఘోరమైన పరిస్థితి వచ్చింది. ఇప్పుడు పోయినసారి ఇరవై నాలుగు ఉన్నది, ఆశకు అందరు వేసారు. ఆ రైతులకు ధర లేక చాలా కష్టపడతారు. ఒక్కొక్క రైతుకు ఒక కూలివారు తీసుకొస్తే ఏడు వందలు ఎనిమిది వందలు, ఒక ఆడి మనిషిని తీసుకొస్తే నాలుగు వందలు. ఆ కూలి వెళ్ళది, పిండి బస్తాల ఖరీదు వెళ్తలేదు. మేము ఏం చేయాలనో ఎట్లా బతకాలనో మాకు అర్థం అవుతలేదు. రైతులతో చాలా కష్టం అవుతుంది.
ఇప్పుడు ధర ఎంత ధర ఎంత ఉందండి?
రైతులు పదమూడు వేలు అంటారు అది.
క్వింటాకి పదమూడు వేలు.
పదమూడు వేలు, ఇరవై నాలుగు వేలు పోయినసారి ఇరవై నాలుగు వేలు పండిన పంట ఇప్పుడు పదమూడు వేలు అంటారు.
ఎన్ని క్వింటాలు తీసుకొచ్చారు?
అది ముప్పై గుంటల చేను అది.
ఉమ్.
ఏం చేయాలనో ఏం చేయొద్దో అర్థమవుతలేదు. రైతుల మాకు ఘోరం ఉన్నది. కొంచెం రేటు పెంచితే మంచిగా ఉంటుంది.